Welcome to my channel. Subscribe చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇదిగోండి, ఇవి చామదుంపలు అనమాట. ఈ చామదుంపల్ని ఎగురైనా పులుసు అయినా పెట్టుకోవచ్చు. మనం ఇప్పుడు ఫ్రైని ప్రిపేర్ చేస్తున్నాం. ఇదిగో చూడండి, ఇలా అయితే తీసి వాటర్లో శుభ్రంగా కడిగి క్లీన్ చేసేసి ఇవైతే ఉడకబెట్టుకోవాలి పొయ్యి మీద. పెట్టేటప్పుడు కొంచెం ఉప్పు అయితే వేసేసి ఇలా మూత పెట్టేస్తే, ఇలా ఉప్పు వేసేసి మూత పెట్టేస్తే అదే ఉడికిపోయిద్ది అనమాట. అప్పుడు మనం తర్వాత తీసి చూసుకుందాం. అయితే ఇలా ఉడకబెట్టేసినాక వాటర్ అయితే వంచేసుకుని ఇలా తోలు అయితే తీసేసుకోవాలండి. ఇలా తోలు తీసేసుకుని అందరికీ తెలిసే ఉండిద్ది, తెలియని వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో. ఇలా తోలు తీసేసుకుని ఇదిగోండి ఇలా దుంపలు అయితే ఇలా పెట్టుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని మనం కూర ప్రిపేర్ చేసుకుందాం. దుంపలు ముక్కలు కట్ చేసుకుని ఇలా పెట్టుకోవాలండి. ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా ఇలా కోసి పెట్టుకోవాలి. తర్వాత ఇదిగోండి పోపు దినుసులు ఆకు పోపు దినుసులు అయితే వేసుకోవాలి. ఆవాలు, శనగపప్పు, సాయపప్పు వేసుకుని ఇవి బాగా వేగినాక తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని వేపాలండి. ఇవి బాగా ఫ్రై అయిపోయినాక చామదుంపలు అయితే వేద్దాం. ఇలా అయితే వేపాలండి. బ్రౌన్ కలర్ వచ్చినాక దుంపలు అయితే వేసుకుందాం. ఇలా వేగినాక బ్రౌన్ కలర్ వచ్చి ఫ్రై అయిపోయినాక దుంపలు అయితే ఇలా వేసేసుకుందాం. దీంట్లో ఇప్పుడు పసుపు, సాల్ట్ తగినంత, గబా గబా కలపకూడదండి. ఇవైతే మెత్తగా ఉడికినాయి కాబట్టి పాడైపోతాయి. ఇలా ఫ్రై చేసి మూత పెట్టేసేద్దాం. కాసేపు కలిపినాక కాసేపు లో ఫ్లేమ్లో పెడదాం.
ఇప్పుడు కారం వేసుకుందామండి. సరిపడా కారం వేసుకుని ఇలా అయితే బాగా మిక్స్ చేసేసి, ఇది చామదుంపల ఫ్రై అనమాట. మా పిల్లలు ఇలా ఇష్టంగా తింటారు. ఎవరిష్టం వాళ్ళని ఫ్రై చేసుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. ఇలా బాగా అంతా కలిపేసేసి మళ్ళీ కాసేపు సిమ్లోనే ఉంచి మూత పెట్టేసేయాలి. ఇలా కారం వేసుకున్నాక అయిపోయినట్టు. నేనైతే కరివేపాకు లాస్ట్లో వేస్తాను. ఇది వేయడం వల్ల లాస్ట్లో సువాసన వచ్చిద్ది, టేస్టీగా కూడా బాగుండిద్ది అనమాట. అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక మనకి కొంచెం గరం మసాలా మసాలా వేసుకోవడం వల్ల మనకి ఇంకా కొంచెం చాలా టేస్టీగా ఉండిద్ది, కర్రీ చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి చామదుంపల ఫ్రై. కొత్తిమీర లాస్ట్కి ఇంకా రెడీ అయిపోయింది. మీలో ఎవరికన్నా నచ్చినట్టయితే ట్రై చేయండి, మనకి లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోబాకండి. ఇలాంటి మంచి వీడియోస్ అన్నీ మీకు నేను పెడతానే ఉంటా. బాయ్.
ఇంతేనండి, మన చామదుంపల కర్రీ రెడీ అయిపోయింది. ఇలా ఈజీగా రెసిపీని రెడీ చేసుకోండి.